మన ఇంటిని ఎవరికైనా అద్దెకు ఇస్తున్నప్పుడు ఆ ఇంటి యజమాని ఇంటి పైభాగంలో ఉండాలా లేదా కింద ఉండాలా అనే సందేహం చాలామందికి వస్తుంది. మరి ఇంటిని అద్దెకు ఇచ్చేటప్పుడు యజమాని పైన పోర్షన్లో ఉండాలా లేక కింద పోర్షన్లో ఉండాలా, అసలు ఏ దిక్కులో ఉంటే మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో నగరాల్లో అయినా సరే, పట్టణాల్లో అయినా సరే, పల్లెటూళ్ళల్లో సరే చాలామంది అద్దె ఇళ్లలో నివసిస్తూ ఉన్నారు. అద్దె ఇళ్లలో నివసించటం అనేది ఒక సాధారణమైన విషయంగా మారిపోయింది ఈ రోజుల్లో. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారికి అవసరమైన విధంగా ఇంటిని నిర్మించుకుంటారు. కానీ కొంతమంది కొన్ని కారణాల వలన అద్దె ఇళ్లలోకి రావాల్సి వస్తుంది. అయితే వారు అద్దె ఇళ్లలోకి వచ్చినప్పుడు యజమానికి ఎటువైపు ఉంటే మనకు మంచి జరుగుతుంది అనే సందేహం రావటం సహజం. ముఖ్యంగా చాలామంది యజమానులు పై అంతస్తులో ఉండాలని భావిస్తూ ఉంటారు. వారి వీలును బట్టి, అవసరాలను బట్టి, శారీరక స్థితిగతులను బట్టి పై అంతస్తులో అయినా సరే, కింద పోర్షన్లో అయినా సరే, ఎక్కడైనా సరే యజమాని నివసించవచ్చు. అయితే చాలామంది యజమాని అనగానే పెద్దవాడు అని ఇంటి పైనే ఉండాలని అనుకుంటూ ఉంటారు. కానీ పైభాగం అనేది ఇంటికి వర్తించదు. భూమికి అంటే స్థలానికి మాత్రమే వర్తిస్తుంది. ఇంటి నిర్మాణంలో దక్షిణం మరియు పడమరలు పైభాగాలు అవుతాయి తప్ప పై అంతస్తు పైభాగం కిందికి రాదు. అందువల్ల ఇంటి యజమాని నేల మీద ఉండటమే శ్రేష్టమని తెలుస్తుంది. అంటే కింద పోర్షన్లో యజమాని నివసించటం చాలా మంచిది. కాకపోతే దక్షిణం లేదా పడమర వైపు ఉండాలి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉండాలి, సెకండ్ ఫ్లోర్లో ఉండకూడదనే నియమమేమీ లేదు. పరిపూర్ణమైన ఇంటిలో యజమాని తనకు నచ్చిన చోట, అనువైన చోట నివాసం ఉండవచ్చునని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇలా ఉండటం వలన ఇంటి యజమానికి అన్ని పనులలో అనుకూలతలు చేకూరతాయి. అలాగే యజమాని కింద ఫ్లోర్లో ఉంటేనే ఇంట్లో జరిగే అన్ని విషయాలపై నియంత్రణ ఉంటుంది. లేదు కుదరదు అంటే పై ఫ్లోర్లో కూడా ఉండవచ్చు. ఎక్కడ ఉన్నా సరే దక్షిణం లేదా పడమర దిశలో నివాసం ఉంటే ఆ ఇంటి యజమానికి అంతా మంచే జరుగుతుంది. అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా నెరవేరి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.